వాలంటీర్లు పెన్షన్లు పంపిణీలో పాల్గొనకూడదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించిన నేపథ్యంలో వృద్ధులకు పెన్షన్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఆ నెపాన్ని తెలుగుదేశం పార్టీపై తోసే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోందన్నారు గురజాల తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు.
పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నిన్న జాతీయ ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఐదుగురు ఐపీఎస్ అధికారులను ఎన్నికలకు దూరంగా ఉండాలని తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల కమిషన్ ఇలాగే ఒక పార్టీకి తొత్తుల్లా వ్యవహరించే పోలీసు అధికారులు ఎవరైనా ఉంటే వారిపై కూడా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా అని అన్నారు. ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఉండదని, పూర్తిగా యాభై మూడు గ్రేడ్ సిమెంట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కడతామని ఈ సందర్భంగా యరపతినేని శ్రీనివాసరావు తెలియజేశారు.
పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఈ వైసీపీ కొన ఊపిరితో ఉన్న వైసీపీ ప్రభుత్వం అంతులేని అరాచకాలకి, కోడ్ ఉల్లంఘనకి పాల్పడుతూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఈరోజు పెన్షన్దారులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరినీ కూడా కావాలని ఇబ్బంది పెట్టే ప్రక్రియకి ఈరోజు తెరలేపారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని వక్రీకరించి వాలంటీర్లతోని ఇవ్వకుండా చేశారని తెలుగుదేశం పార్టీ మీద నెప నెట్టాలని చూస్తున్నారు, కూటమి మీద నెప నెట్టాలని చూస్తున్నారు తెలుగుదేశం, janasena, bjp పార్టీల మీద. కోడ్ వచ్చిన తర్వాత రాజకీయాలకు అతీతంగా ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు కార్యక్రమాలు జరగాలి. మీరిచ్చే సంక్షేమ కార్యక్రమాలు, మీరిచ్చే పెన్షన్లు అవన్నీ రాష్ట్ర ప్రజలు ట్యాక్స్ రూపంలో కట్టిన సొమ్ము, మీ అయ్యే సొమ్ము కాదు, మీ అబ్బ సొమ్ము కాదు, అది మీ సొంత సొమ్ములాగా పెద్ద పోదులిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సొంత సొమ్ము కాదు. సొంత సొమ్ము అంటే మీరు వాలంటీర్ల సిస్టమ్ ప్రకారం ఇంటికి వెళ్ళి పంపిణీ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. ఇంటికి వెళ్ళి పంపిణీ చేయాలి ఇప్పుడు కూడా. అలా చేయకుండా మీరు అనుకున్నారు కాబట్టి మేము ఇంటికి వెళ్ళి పంపిణీ చేయం, మీరే వచ్చి తీసుకెళ్ళండి. గంటల గంటలు క్యూలో నిలబెట్టి ఇబ్బంది పెట్టి దాన్ని మా మీదకి నెట్టాలని చూస్తున్నారు ఈ చెత్త ఫెలోస్. పన్నెండు వేల కోట్ల రూపాయలు సొంత ప్రయోజనాలకు వాడుకొని మీ సొంత కాంట్రాక్టర్లకి ఉపయోగించుకొని ఖజానాలో డబ్బులు లేకుండా, పెన్షన్లు డబ్బులు లేకుండా చేసి దాన్ని వేరే వాళ్ళకి నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్లు ముందే మేము మూడో తారీఖు నుంచి ఇస్తాం ఎందుకు చెప్పారు మీరు? ఒకటో తారీఖు ఎందుకు ఇవ్వరు మీరు? ఎవరి మీద నెపం నెట్టాలని చూస్తున్నారు? కాబట్టి ఈరోజు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎప్పటిలాగానే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ bjp నాయకులు చెప్పారు, ఎన్నికల కమిషన్ చెప్పారు, చీఫ్ సెక్రటరీ కూడా ముగ్గురు కలిశారు. ఎప్పటిలాగానే వాలంటీర్లు కాకుండా మిగతా ఉద్యోగులు ఇళ్లకెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయమన్నారు. దాన్ని వక్రీకరించి ఇష్టారాజ్యంగా వీళ్ళ చెత్త మీడియాలో పలు రకాల కథనాలు రాస్తా ఉన్నారు.